Hyderabad Malakpet కాల్పులు కలకలం రేపాయి. శాలివాహన నగర్ పార్కులో వాకింగ్ చేసి ఇంటికి వెళ్తున్న CPI నాయకుడు చందు రాథోడ్పై కాపు కాచి హత్య చేశారు ప్రత్యర్థులు. చందు రాథోడ్ స్నేహితులతో కలిసి నడుచుకుంటూ వెళ్తుండగా కంట్లో కారం చల్లిన తర్వాత దుండగులు కాల్పులు జరిపారు. పరిగెత్తుతున్న చందు రాథోడ్ని వెంబడించి గన్తో నాలుగు రౌండ్ల కాల్పులు జరపడంతో అక్కడికక్కడే మృతి చెందారు. కాల్పులు జరిపిన తర్వాత దుండగులు స్విఫ్ట్ కారులో పరారయ్యారు. కాల్పుల సమయంలో ఐదుగురు ఉన్నట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ఘటనా స్థలం నుంచి అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Kiran, over to you.
Red Bhogi, Malakpet police station పరిధిలోని శాలివాహన పార్క్ సమీపంలో CPI నాయకుడు చందు రాథోడ్ పైన కాల్పులు ఘటన కలకలం రేపింది. ఈ ఘటన సరిగ్గా ఏడు గంటల ముప్పై నిమిషాలకు చోటు చేసుకుంది. తన స్నేహితుడు బాలుతో కలిసి చందు రాథోడ్ ఇదే మార్గం గుండా వెళ్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు స్విఫ్ట్ కార్లో వచ్చారు. ఐదుగురు వెంటనే రావడం, అతని పైన కళ్ళం కళ్ళలో కారం చల్లి అతని పైన దాదాపు ఐదు రౌండ్ల కూడా కాల్పులు జరిపారు. సో ఘటనా స్థలానికి క్లూస్ టీమ్ అలాగే పోలీసులు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రధానంగా చందు రాథోడ్ హత్యకు ప్రధాన కారణం భూ వివాదాలుగానే తెలుస్తోంది. స్నేహితులతో కలిసి నడుచుకుంటూ వెళ్తున్న చందు రాథోడ్ రెక్కి చేసి మరి కంట్లో కారం చల్లిన తర్వాత అతని పైన ఐదు రౌండ్లు కాల్పులు జరిపారు. ఐదు షెల్స్ కూడా, అంటే ఫైవ్ రౌండ్స్ కాల్పులు జరిపినప్పుడు ఫైవ్ షెల్స్ కూడా పోలీసులు రిసీవ్ చేసుకున్నారు. పరిగెత్తుతున్న చందు రాథోడ్ వెంటాడి మరి గన్తో కాల్పులు జరిపి ఇక్కడ నుండి స్విఫ్ట్ కార్లో పరారయ్యారు. కాల్పుల సమయంలో కార్లో ఐదు మంది ఉన్నట్లుగా తెలుస్తోంది. హత్య గల కారణాలు పాతకక్షలు, భూ వివాదాలుగానే ప్రాథమిక అంచనాకు వచ్చారు. సో నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటకు చెందిన చందు రాథోడ్ గత కొంతకాలంగా కుటుంబంతో చైతన్యపురి కాలనీ కాలనీలో నివాసం ఉంటున్నారు. ఇతను గతంలో సిపిఎం పార్టీలో ఉన్నారు. అలాగే రీసెంట్గా కూడా CPI పార్టీలో జాయిన్ అయ్యారు. సో రాజేష్ అనే వ్యక్తే చందు రాథోడ్ని కాల్పులు జరిపి హత్య చేసి ఉంటారని ప్రాథమికంగా పోలీసులు అంచనాకు వచ్చారు. సో ఇద్దరి మధ్య ఉన్న భూ వివాదాలు, పాత కక్షలు ఏవైతే ఉంటాయో అవి తారాస్థాయికి చేరుకోవడం, అలాగే గడిచిన కొంతకాలం కూడా చందు రాథోడ్ మినిట్ టు మినిట్ అతను ఇతని పైన రెక్కి చేయడం. అలా ఈ రోజు ఉదయం ఏడున్నర గంటల ప్రాంతంలో శాలివాహన పార్క్ ఇది. ఈ పార్క్ నుంచి వెస్ట్ గేట్ నుండి అతను బయటికి వస్తున్న క్రమంలో బాలు అనే స్నేహితుడు బైక్ తీసుకురావడానికి వెళ్ళాడు. అంతలోనే ఈ గేట్ బయట నుంచి వచ్చిన చందు రాథోడ్ పైన నలుగురు ఐదుగురు ఎవరైతే గుర్తు తెలియని వ్యక్తులు ఉన్నారో స్విఫ్ట్ కార్లో వచ్చారు. వస్తూనే అతని పైన కళ్ళలో కారం చల్లారు. కళ్ళలోకి అతను వెంటనే ఫైర్ చేశారు. సో ఫైర్ చేసిన క్రమంలో ఐదు బుల్లెట్స్కి సంబంధించి షెల్స్ కూడా రిలీజ్ రిసీవ్ చేసుకున్నారు పోలీసులు. ప్రస్తుతం అయితే క్లూస్ టీమ్ ఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్య నేతృత్వంలో పోలీసులు అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సమీపంలో ఇటు సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. సో ఇటు కుటుంబ సభ్యులు ఉన్నారు, వారితో మాట్లాడదాం అసలు ఏం జరిగిందని అనేది. ఎన్ని గంటలకు జరిగింది, ఏమైనా ఐడియా ఉందా?
సెవెన్కు జరిగింది సార్.
అసలు ఎందుకు, ఏం దేనికి కారణం ఏంటి ఏమన్నా?
సార్కు ఎవ్వరు దుష్మన్లు, ఎవరు శత్రువులు అంటూ లేరు. అందరితో ఫ్రెండ్లీగా, ఎవరేమో అన్న కూడా మనోడు అని చెప్పి పట్టించుకోకుండా మన స్నేహితుడే వాళ్ళే అర్థం చేసుకుంటారు. మళ్ళీ మననే కలిసి ఉంటారు. మనల్ని ఎవరిని ఏమనొద్దని మాకు కూడా చెప్పేవాడు, కలిసి ఉండమని. రెండు వేల ఎనిమిది తొమ్మిది మధ్యలో సాయినార్ గుడిసెలలో ఏపిచ్చి మా అందరినీ కంటికి రెప్పలాగా చూసుకొని, మేము తూలనాడినా కూడా మమ్మల్ని తమ్మి అన్న సొంత అన్నలాగా చూసుకుంటూ తండ్రిలాగా చూసుకున్నాడు.
సో ప్రస్తుతం అయితే పోలీసులు వివిధ కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఐదు రౌండ్లు కాల్ కలిపారు. మొత్తంగా పాత కక్షలు అలాగే భూ వివాదాలే కారణంగా తెలుస్తుంది. ఇది latest update to studio.
Okay, thank you Kiran.